ఎప్పుడూ కూడా ఎవరితో అంత చనువుగా ఉండకండి, ఎందుకంటే ఎప్పుడూ ఎవరితో కూడా అంత చనువుగా ఉండకూడదు. ఎందుకో తెలుసా? ఎంత ఇష్టపడితే అంత అలుసైపోతాం, ఎంత ప్రేమిస్తే అంత బాధ. మనం ఇతరులని ఎంత నమ్మితే మనకి వాళ్ళు అంత ద్రోహం చేస్తారు. నీవు నీ పరిస్థితులను బట్టి ప్రవర్తన మార్చుకో, తప్పులేదు. కానీ నీ వ్యక్తిత్వం మార్చుకోవడం నీ మూర్ఖత్వం అవుతుంది. తెలివైన వాడితో కాదు, విలువలు తెలిసిన వారితో స్నేహం చేయి. ఎప్పటికీ కోల్పోవాల్సిన అవసరం ఉండదు. మీరు మీ కోపాన్ని ఎంతవరకు అదుపు చేస్తే అది మీ లైఫ్కి అంతగా ఉపయోగపడుతుంది. మనకోసం మనం బ్రతకడం ఎప్పుడో మర్చిపోయాం. సమాజం, బంధువులు ఏమనుకుంటున్నారు అని బ్రతుకుతున్న రోజులు ఇవి. పిరికి వాళ్లు ప్రయత్నాలని మొదలు పెట్టరు, బలహీనులు పూర్తి చేయరు, బలవంతులు అసలు విడిచిపెట్టరు కూడా. గెలవడం అంటే రాజ్యాలు కాదు, దేశాలు కాదు. ఇంకొకరి దగ్గర చెయ్యి చాచకుండా, ఎవరిని కూడా మోసం చేయకుండా రాజాలా బ్రతకడమే. కడుపు నిండా తిని కంటి నిండా నిద్రపోవడం, దీనికి మించిన గెలుపు ఉండదు. మీరు మొదటి విజయం సాధించాక అలక్ష్యం ప్రదర్శించవద్దు. గుర్తుపెట్టుకో, రెండో ప్రయత్నంలో ఓడిపోతే మీ గెలుపు గాలివాటంలో వచ్చిందని చెప్పడానికి, మిమ్మల్ని వేలెత్తి చూపడానికి ఎంతో మంది ఎదురు చూస్తూ ఉంటారు. చదువు అనేది లైఫ్లో పాఠం నేర్పి పరీక్ష పెడుతుంది. కానీ లైఫ్ ముందు పరీక్ష పెట్టిన తర్వాతే అది పాఠం నేర్పుతుంది. చిన్న విషయాలకి కూడా అబద్ధాలు చెబుతూ ఉంటే రేపు ఎప్పుడైనా మీరు నిజాలు చెప్పినా సరే నమ్మే సందర్భం అస్సలు రాకపోవచ్చు. మీరంటే ఇష్టం ఉన్నవారు మీ మాటల వెనుక బాధని అర్థం చేసుకుంటారు. మీరంటే ఇష్టం లేని వాళ్లు ప్రతి మాటలోనూ తప్పుల్ని వెతుకుతూ ఉంటారు. నీవు ఒకరి విజయాన్ని చూసి అసూయ పడితే అది బలహీనతగా మారుతుంది. ఒకరి విజయాన్ని చూసి ప్రేరణ పొందితే అది ఆత్మవిశ్వాసాన్ని పెంపొందిస్తుంది. ఈ ప్రపంచంలో మనం ఎంతకాలం జీవించాము అన్నది ముఖ్యం కాదు. జీవించినంత కాలంలో ఎంత జీవించాము అన్నది ముఖ్యం కాదు. జీవించినంత కాలంలో ఎంత ఆనందంగా మనం జీవించాము అన్నదే ముఖ్యం. ఆకలిగా ఉన్నప్పుడు దొరకననం, అలసిపోయినప్పుడు దొరకని నీడ, దుఃఖంలో రాని బంధాలు, కష్టంలో ఉన్నప్పుడు తోడులేని స్నేహం, మరణించాక చూపించే ప్రేమ వ్యర్థమే కదా. ధనం మీద ఆశ పెరిగే కొద్దీ ఆరోగ్యం, బంధాలు, ప్రేమ, ఆప్యాయతలు అన్నీ కూడా దూరమవుతాయి. ఈ రోజు నీకు కష్టంగా ఉండొచ్చు, రేపు ఇంకాస్త కష్టంగా ఉంటుంది. కానీ ఓపికగా ఉంటే ఏదో ఒక రోజు ఖచ్చితంగా ఆనందంగా ఉండి తీరుతుంది. ఎందుకంటే ఓపిక నుండి వచ్చే ప్రతిఫలం అద్భుతంగా ఉంటుంది. కాబట్టి ఒక మగాడు మనస్ఫూర్తిగా ప్రేమిస్తే చిన్న పిల్లాడులా ప్రవర్తిస్తాడు. అదే ఒక స్త్రీ మనస్ఫూర్తిగా ప్రేమిస్తే కన్న తల్లిలా నిన్ను చూసుకుంటుంది. కొందరి మనసు అందరినీ ఇష్టపడదు. మరి ఒకసారి ఇష్టపడితే ప్రాణం పోయినా సరే అస్సలు మరువదు. ధనం ఉన్నవాడు సముద్రం లాంటివాడు, ఒకరి దాహం కూడా తీర్చలేడు. గుణం ఉన్నవాడు బావి లాంటివాడు, ఊరిలోని అందరి దాహం తీరుస్తాడు.
పైకి దీవెనలు, లోపల శాపనార్థాలు. పైకి ప్రేమలు, లోపల ద్వేషాలు. పైకి మనిషి తత్వం, లోపల రాక్షస తత్వం. పైకి నిజాయితీ, లోపల నటన. ఇదే నేటి సొసైటీలో మనిషి యొక్క నైజం. అందరూ ఇలానే ఉన్నారు. ఎవడినీ గుడ్డిగా నమ్మకు. ఎందుకంటే నమ్మకం ఎక్కడైతే ఉంటుందో మోసం కూడా అక్కడే ఉంటుంది. ఈ సొసైటీ అంతా అవకాశవాదులతోనే నిండి ఉంది. ఎవరు ఏ క్షణాన ఎలా ప్రవర్తిస్తారో ఎవరికీ తెలియదు. అందుకే అనుక్షణం అప్రమత్తంగా ఉండాలి. అలా నువ్వు అప్రమత్తంగా లేకుండా అమాయకంగా ఉన్నావు అంటే నిన్ను తొక్కేస్తారు. జాగ్రత్తగా ఉండు. ఎవరు, ఎప్పుడు, ఎలా మారుతారో తెలియదు కదా. ఒకరి దయ దాక్షిణ్యాలతో నీవు ఎక్కువ కాలం జీవించలేవు. కాబట్టి ఎవరి నుండి ఏమీ ఆశించకుండా నీ జీవితాన్ని మంచిగా కొనసాగించు, ముందుకు సాగించు. మీకంటే లేని వారిని చూసి ఎగతాళిగా నవ్వుకోకండి. ఉన్నవారిని చూసి కుళ్ళుతో ఏడవకండి. ఎవరితోనూ ఏ విషయంలోనూ పోల్చుకోకండి. కుదిరితే కావాల్సినంత సంపాదించుకోండి. లేకపోతే ఉన్నదానితో సంతోషంగా బ్రతకడం అలవాటు చేసుకోండి. గ్యారంటీ వారంటీ లేని లైఫ్ని పనికి మాలిన విషయాల గురించి బాధపడుతూ అసలు వేస్ట్ చేసుకోకండి. దూరంగా ఉండు. నిన్ను చులకనగా చూసే వారి నుండి దూరంగా ఉండు. పరిష్కారం లేని గొడవల నుండి దూరంగా ఉండు. నీ విలువ తెలియని వారి నుండి, నీ మనసుని కష్టపెట్టే విషయాలకి నువ్వు ఎంత దూరంగా ఉంటే అంత ఆరోగ్యంగా నువ్వు జీవించగలవు. నిలకడగా ఉన్న నీరు, అరవని కుక్క, మౌనంగా ఉన్న శత్రువు, ఈ మూడిటి పట్ల అప్రమత్తంగా ఉండాలి. నీకు ఇష్టమైన వారి కోసం కష్టపడితే అర్థం ఉంటుంది. కష్టపెట్టే వారిని ఇష్టపడితే జీవితం వ్యర్థమవుతుంది. మూర్ఖుడి చేత ప్రశంసలు అందుకోవడం కన్నా బుద్ధిమంతుడి చేత తిట్లు తినడం ఎంతో మంచిది. నీవు ఎంచుకున్న తప్పుడు మార్గము నీ గమ్యాన్ని ఒక జీవిత కాలపు దూరానికి నెట్టివేయవచ్చు. ఇప్పుడు మీకు ఒకరి నమ్మకంతో పనిలేదు. మిమ్మల్ని మీరు నమ్మితే చాలు. మహాసముద్రాన్ని కూడా దాటగల శక్తి మీ నమ్మకమే మీకు అందిస్తుంది. నీతో ఎవరూ లేకపోవడం ఒంటరితనం కాదు. నీతో ఎంతమంది ఉన్నా నిన్ను అర్థం చేసుకునే వాళ్లు లేకపోవడమే అసలు సిసలైన ఒంటరితనం. అంటే నీవు ఇతరుల కంటే భిన్నంగా ఉండాలనుకుంటే నీవు ఇతరుల కంటే భిన్నంగా ఏదైనా చేయాల్సిందే. ఒక స్త్రీ నవ్వినందుకే కురుక్షేత్రం జరిగింది. ఒక స్త్రీ శోకం లంకను దహించి వేసింది. స్త్రీ తలుచుకుంటే ఏదైనా చేయగలదు. స్త్రీ తలుచుకుంటే తలరాతను సైతం మార్చగలదు. అదే స్త్రీలో ఉన్న గొప్పతనం. మిమ్మల్ని గుర్తించే వాళ్లు అందరూ మీ గెలుపుతోనే వస్తారు. అందుకే మీరు ఓడిపోతే ఎవ్వరూ మీతో ఉండరు. తీయటి నీరు నింపుకున్న బావి మౌనంగానే ఉంటుంది. ఉప్పు నీటితో ఉన్న సముద్రం గర్జిస్తూ ఉంటుంది. అలానే అజ్ఞాని అరుస్తాడు, జ్ఞాని మౌనంగా ఉంటాడు. సముద్రపు నీరు తాగడానికి ఒక్క చుక్క కూడా పనికిరానట్లే అజ్ఞాని మాటలు కూడా విలువలేనివే, పట్టించుకోకండి.
నీకు అడ్డుగా వచ్చే అవాంతరాలను చూసి ఆగిపోకూడదు, దాటుకుంటూ సాగిపోవాలి. మీరు అనుకున్నది అనుకున్నట్లు సాధించేంతవరకు లోపాలు లేని వ్యక్తి, లోటు లేని జీవితం ఎవ్వరికీ ఉండదు. సాధ్యమైతే మార్చుకోవాలి లేదా అలవాటు చేసుకోవాలి. అంతేకాని మీ మనసుని గాయం చేసుకోకూడదు. నిరంతరం ఆనందంగా ఉండాలంటే మన మనసుని ఇబ్బంది పెట్టే విషయాల నుండి విముక్తిని పొందాలి. ఏ విషయంలోనూ తప్పులు వెతకకూడదు. తప్పులు వెతకడం ప్రారంభిస్తే పూర్తిగా నువ్వు ఆనందాన్ని కోల్పోతావు. మీ కొరకు నిలబడిన వారిని మీరు ఎప్పుడూ మోసం చేయకండి. ఎందుకంటే వారు మిమ్మల్ని నమ్మి మీకోసం చాలా దూరం వెళ్తారు. కాబట్టి డబ్బుతో సుఖం పొందవచ్చని అందరూ పిచ్చిగా సంపాదిస్తుంటారు. అధికమైన డబ్బు ఎప్పటికైనా సరే దుఃఖాన్నే కలిగిస్తుంది. నీవు పడిపోయినప్పుడు ఆగిపోకూడదు. తిరిగి పరిగెత్తడం నేర్చుకో. కోల్పోయినప్పుడు బాధపడకు. మళ్లీ కష్టపడి సాధించుకో. ఓటమి అంటే లైఫ్ అంతం కాదు, అదే గెలుపుకి అసలు సిసలైన ఆరంభం. కొందరు రోగాలకు భయపడి తినడం మానేస్తారు. రక్తపోటికి భయపడి ఉప్పు మానేస్తారు. కాని దేవుడికి భయపడి పాపాలు చేయడం మాత్రమెందుకు మానరు? ఎవరితోనూ అత్యంత చనువుగా ఉండకు. ఎందుకంటే వారి ప్రవర్తనలో ఏ చిన్న మార్పు వచ్చినా అది నిన్ను ఖచ్చితంగా బాధించే తీరుతుంది. కాబట్టి ఎప్పుడూ నువ్వు నీలానే ఉండు. మనం కోపాన్ని ఉప్పులా వాడాలి. తక్కువైతే మర్యాద ఉండదు, ఎక్కువైతే అసలు విలువ ఉండదు. ఈ సమాజంలో వెలకట్టలేని సంపదలు రెండే రెండు. అవి ఒకటి మనశ్శాంతి, రెండు సంతృప్తి. రెండింటిని సంపాదిస్తే అఖండమైన ఆనందం నీ సొంతం అవుతుంది కదా. నీవు విడిచిపెట్టాల్సిన ఐదు లక్షణాలు: అందరినీ సంతృప్తి పరచాలి అనుకోవడం, అనవసరంగా ఎక్కువగా ఆలోచించడం, నిన్ను నువ్వే కించపరుచుకోవడం, మార్పుకి భయపడడం, ఇక చివరిగా నువ్వు గతంలోనే జీవించడం. ఈ ఐదు లక్షణాలు విడిచిపెడితే నువ్వు సాధిస్తావు. తూటా కంటే శక్తివంతమైనది మన మాట. ఒక్క మాటతో ఉన్న సంబంధం పెంచుకోవచ్చు. అదే మాటతో లేని బంధాన్ని కూడా నిలుపుకోవచ్చు. ఒక తెలివైన మగాడు ఎప్పుడూ కూడా స్త్రీకి ఈ రెండు విషయాలు చెప్పడు. ఒకటి తన సంపాదన, రెండు అతనికి తను అంటే ఎంత ఇష్టం అన్న విషయాన్ని ఎప్పుడూ తెలియజేయడు. నీవు ఎవరికోసం అయితే ఎక్కువగా ఆరాటపడతావో వాళ్లకే నువ్వు పడే ఆరాటం అనేది చాలా హీనంగా కనిపిస్తుంది. నిర్లక్ష్యం అనే పదం చాలా చిన్నది, కానీ దానివల్ల కలిగే గాయం మాత్రం ఎంతో పెద్దది. అందుకే దేనిని, ఎవరిని ఎప్పుడూ కూడా నిర్లక్ష్యం చేయకండి. మీరు అడుగు వేయకుండా అద్భుతాలు జరగాలని ఆశపడకండి. అలుపు లేకుండా పోరాడితేనే అనుకున్నది చేరుతారు అని అసలు మర్చిపోకండి. గుర్తుపెట్టుకో, జీవితంలో అద్భుతం అనేది ఏదో ఒక రోజు జరిగే తీరుతుంది. కాస్త ఓపికతో ఉండు, నీదైన జీవితం నీ సొంతమవుతుంది. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.